జగన్ చేసిన అప్పులను గత 10 నెలలుగా సీఎం చంద్రబాబు తీర్చుకుంటూ వస్తున్నారని కేంద్రమంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. చంద్రబాబు సీఎంగా లేకపోతే రాష్ట్రం పరిస్థితి ఎంతో దారుణంగా ఉండేదని పెమ్మసాని తెలిపారు. గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం నాగులపాడులో ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థానిక ఎమ్మెల్యే రామాంజనేయులతో కలిసి ఆయన ఆవిష్కరించారు.
ఏ పథకం తీసుకున్నా కూడా స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి 30% 40% మ్యాచింగ్ ఇవ్వకపోవటం వల్ల ఎక్కడికక్కడ కేంద్రం నుంచి రావాల్సినటువంటి వేల కోట్ల రూపాయలు మొత్తం ఆ విధంగా ఉపయోగం లేకుండా పోయినాయి. చంద్రబాబు నాయుడు గారికి 60% ఫ్రీగా అక్కడి నుంచి డబ్బులు వస్తా ఉంటే వాటిని ఎలా వాడుకోవాలో తెలుసు కాబట్టి ఆయన చేసిన బకాయిలన్నీ కూడా గత 10 నెలలుగా 1 by 1, 1 by 1 తీర్చుకుంటా వస్తా ఉన్నాం. ఇవన్నీ తీర్చి ఒక కొలిక్కి కొన్నిటికి తీసుకొచ్చాం. ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా చేయాలంటే టైం పడుతా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాకపోతే అమరావతి లేదు, పోలవరం లేదు, స్టీల్ ప్లాంట్ లేదు, ఆంధ్రుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉండేది అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ అలాంటి పొరపాటు చరిత్రలో రాకూడదు. మాయ మాటలకు మోసపోవద్దు.